జై వాసవి. వ్యూవర్స్ అందరికీ కూడా ముందుగా దసరా మహోత్సవ శుభాకాంక్షలు. శరన్నవరాత్రులు అమ్మవారికి ఎంతో ప్రాముఖ్యత మనందరికీ తెలుసు. ఇక్కడ తల్పగిరి రంగనాథ స్వామి వారి దేవాలయంలో శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి గుడికి సంబంధించిన భక్తులు, ఆర్యవైశ్య మహిళలు అందరూ కూడా కలశాలు అంటే 1008 కలశాలను ఇక్కడ సిద్ధం చేస్తూ ఉన్నారు. పవిత్రమైన పెన్నా జలాలను కలశాలలో నింపుతూ దాని మీద చక్కగా కొబ్బరికాయ, జాకెట్ ముక్క ఇవన్నీ కూడా పెట్టి కలశాన్ని ఏ విధంగా సిద్ధం చేస్తారో మొత్తం ఆ విధంగా కలశ స్థాపనకు సంబంధించి వీళ్ళు 1008 కలశాలను అయితే సిద్ధం చేస్తున్నారు. చక్కగా ఆ కలశాలను కూడా రంగవల్లుల మధ్య అదేవిధంగా చక్కగా పూలతో అలంకరించి ఎంతో అందంగా తీర్చిదిద్దారు. అందరూ కూడా ఎంతో కలిసికట్టుగా వచ్చి జై వాసవి జై వాసవి అంటూ మనసులో అమ్మవారిని తలుచుకుంటూ అమ్మవారికి కలశ స్థాపనకు కావలసిన జలాలను ఇక్కడ పెన్నా నది నుంచి ఈ విధంగా 1008 కలశాలతో సిద్ధం చేసి అందరూ కూడా తల్పగిరి రంగనాథ స్వామి వారి దేవాలయం నుండి స్టోన్ హాస్పిటల్లో ఉన్న శ్రీ వాసవి కన్యకాపరమేశ్వరి అమ్మవారి దేవాలయం వరకు కూడా మహిళలందరూ కూడా ఈ 1008 కలశాలను తమ శిరస్సుల మీద ధరించి నడుస్తూ వెళ్తారు. చాలా చక్కగా అంటే ఎంతో ఆనందాన్ని, ఆహ్లాదాన్ని, అదేవిధంగా భక్తి పారవస్యాన్ని కలగజేసే ఒక యాత్ర ఇది. మహిళలందరూ కూడా ఎంతో భక్తి పారవస్యంతో తమ శిరస్సున ఈ కలశాలను ధరించి 1008 మంది మహిళలు, ఇంకా ఎక్కువ మందే ఉంటారు. వారందరూ కూడా అలా నడుస్తూ వెళ్తూ ఉన్నప్పుడు భక్తులందరూ కూడా చూసి ఆ అమ్మవారిని తలుచుకుంటూ దారిలో అందరికీ మంచినీళ్ళు ఇచ్చేవాళ్ళు, మజ్జిగలు ఇచ్చేవాళ్ళు, అంటే వాళ్ళ యొక్క దాతృత్వాన్ని కూడా ఈ భక్తి వల్ల బయట పెడుతూ ఉంటారు. భగవంతుని కార్యక్రమాలు ఎప్పుడు మొదలుపెట్టినా, ఏది తలపెట్టినా కూడా ఆటోమేటిక్గా దానితో పాటుగా ధర్మ కార్యక్రమాలు, పుణ్య కార్యక్రమాలు కూడా జరిగిపోతూ ఉంటాయన్నమాట. అదే ఆధ్యాత్మికతలో ఉన్న అసలు రహస్యం.
ఇక్కడ చూడండి, ఎంతమంది మహిళలు కలిసి వాళ్ళ శ్రమదానంతో, అంటే ఎంతో ఆనందంగా వాళ్ళు చక్కగా మేమే మా చేతులతో చేసుకుంటాము అనే ఉద్దేశంతో చక్కగా ఎంత చక్కగా రెడీ చేసుకున్నారో 1008 కలశాలను. ఎంతో సమయం వెచ్చించారు దీనికోసం. ఎంతో ఆనందంగా అందరూ కలిసికట్టుగా చేసుకున్నారు. పసుపు పూయడం కానివ్వండి, చక్కగా ఒక దానిలో పసుపు ప్యాకెట్లు తీసుకొచ్చుకున్నారు. అవన్నీ కూడా నీళ్ళల్లో కలుపుకొని ఆ టెంకాయకు, కొబ్బరికాయకు అంతా కూడా పసుపు రాయడము, కలసం చెంబులకు పసుపు రాయడము, ఆ జాకెట్ పీసులన్నీ కూడా తీసి చక్కగా కలశాల మీదకి సెట్ అయ్యేలాగా మడతలు పెట్టి పెట్టుకోవడము. అదేవిధంగా చూడండి, జై వాసవి అని ఎంత చక్కగా పూలతో రాశారు. ఇవన్నీ కూడా వాళ్ళలో ఉండే కళాత్మకతను బయటపెట్టారు. అదేవిధంగా వాళ్ళు కూర్చొని మేమే స్వయంగా శ్రమదానం చేస్తాము అంటూ చూడండి ఎంత ఆనందంగా ఆ జాకెట్ ముక్కలన్నింటినీ కూడా అక్కడ పెట్టుకొని వాళ్ళు మడతలు పెడుతూ చక్కగా కలశాల మీద కావాల్సిన విధంగా చేస్తూ ఉన్నారు. ఇక్కడ రంగవల్లులు తీర్చిదిద్దుతూ ఉన్నారు, పూలతో అలంకరణ చేస్తూ ఉన్నారు. ఈ విధంగా మహిళలందరూ కూడా కలిసికట్టుగా భక్తి పారవస్యంతో అమ్మవారిని తలుచుకుంటూ, ఆ అమ్మవారి నామాన్ని స్మరణ చేసుకుంటూ ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క పనిని అందరూ కలిసికట్టుగా చేసుకుంటూ పోతే ఎలాంటిదైనా కానీ మనం సాధించవచ్చు. ఎంత పెద్ద పనైనా సరే అందరూ కలిసి చేసినప్పుడు దానిని తేలికగా మనం సాధించవచ్చు అనేది కూడా మనకి అర్థమైపోతూ ఉంటుంది. అదేవిధంగా మన పిల్లలు కూడా ఇలాంటివన్నీ చూసినప్పుడు ఓహో అందరూ కలిసి ఈ విధంగా చేసుకుంటే ఆ పండుగ వాతావరణం ముందు ఆ ఆనందం అనేది ఈ విధంగా ఉంటుంది అనేది వాళ్ళకి తెలిసొస్తుంది. పండుగలు అనేవి ఏదో మూఢనమ్మకాలు కాదు, మనందరిలో ఐకమత్యాన్ని నింపేవి. అదేవిధంగా మనం ఒకరి కోసం ఒకరం అన్నట్లుగా ఒక త్యాగ భావాన్ని మనకు నేర్పేవి. మన శక్తిని కేవలం మన కోసమో మన కుటుంబం కోసమో కాదు, ఈ విధంగా మంచి కార్యక్రమాలు చేయడానికి, 10 మందికి ఉపయోగపడే విధంగా, 10 మందికి ఆనందాన్ని కలిగించే విధంగా మనం ప్రవర్తించాలి అనేవి ఈ పండుగలు మనకు నేర్పుతాయి. ఎంతోమంది అంటే ఇక్కడ మహిళలు కానివ్వండి, యువత, చిన్న చిన్న పిల్లలు కూడా వచ్చారు. చక్కగా వాళ్ళకు తెలిసిన విధంగా చూడండి, ఈ విధంగా అలంకరణలు అనేవి వాళ్ళ చేతులతో వాళ్ళే స్వయంగా చేశారు. వాళ్ళలో ఉండే ఆర్ట్ కూడా మనం బయటకు తీసుకొచ్చిన వాళ్ళం అవుతామన్నమాట. ఎంత క్రియేటివిటీగా ఆలోచించి చక్కగా పద్మాన్ని అలంకరించినట్లుగా చూడండి, ఆ కలశాలను ఎంత అందంగా పేర్చారు. ఇక్కడ నుండి మహిళలు తీసుకువెళ్ళిన ఈ 1008 కలశాలలోని పవిత్ర పెన్నా జలాలతో అక్కడ అమ్మవారికి అభిషేకం అనేది జరుగుతుంది.